ఈరోజు మరో మంచి లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసింది మన ఆర్జీ డిజైనర్ కలెక్షన్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే కలెక్షన్ ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తాను. సో అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది, ఉండాలన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే కలెక్షన్ ఏంటి అనేది తెలుసుకుందాం పదండి. Hello hi friends, welcome back to my channel RAVALI KAA ADDA. ఈరోజు వీడియోలో అద్దరిపోయే శారీస్ కలెక్షన్తో మీ ముందుగా అయితే వచ్చేసానండి. సో శారీస్ అంటే అలాంటి ఇలాంటి శారీస్ కాదండి, కంప్లీట్గా హ్యాండ్ వర్క్ డిజైనర్ శారీస్ అన్నమాట. సో చాలా బాగుంది శారీ అయితే, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ అన్నమాట. మన దగ్గర మనం సేల్ చేసే శారీస్ ఏదైనా కూడా 100% క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో మంచిగా ఉంటుందన్నమాట. ఇలా కొన్ని ఏంటి అంటే ఒరిజినల్ ప్రోడక్ట్ ఒకటి ఉంటే దానికి డూప్లికేట్ తక్కువ ప్రైస్లో కొద్ది రోజుల్లోనే మార్కెట్లోకి వచ్చేస్తుంది. సో అలాంటి ఈ కలెక్షన్స్ అయితే మన దగ్గర అస్సలు మేము తీసుకురాము. సో ఒరిజినల్ శారీస్ మాత్రమే మా దగ్గర ఉంటాయి. సో ఇదన్నమాట, మేము పూర్తిగా డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ని మీ ముందుకు తీసుకొచ్చేస్తాము. ఏదైనా సరే పేరులో ఆర్జీ డిజైనర్ కలెక్షన్స్ ఉంది కాబట్టి ఏదో పేరు మాత్రం అలా పెట్టేశాము అని మాత్రం అసలు అనుకోకండి. పేరుకి తగ్గట్టుగానే మా దాంట్లో ప్రతిదీ కూడా డిజైనర్ కాన్సెప్ట్తో మేము మా కలెక్షన్ని రన్ చేయాలి అనే ఉద్దేశంతోనే మేము స్టార్టింగ్లోనే ఆర్జీ డిజైనర్ కలెక్షన్స్, డిజైనర్ అనే వర్డ్ని పెట్టడం జరిగింది. సో పేరు పెట్టి ఊకోవడం అంతవరకే కాకుండా సో మొత్తం కూడా డిజైనర్ కాన్సెప్ట్, బయట మార్కెట్లో దొరకని డిజైనర్ కాన్సెప్ట్ మన దగ్గర తీసుకొచ్చి మీకు అందివ్వడమే మా యొక్క బాధ్యత అన్నమాట. సో ఈ మధ్య చాలా ట్రెండింగ్ అవుతున్న శారీస్ కూడా ఉన్నాయి. సో అలాంటి శారీస్ అయితే నేనైతే అస్సలు తీసుకురానండి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి, చాలామంది తీసుకుంటున్నారు. సో అందరి దగ్గర చాలామంది తీసుకొని అందరూ యూజ్ చేసే శారీస్ నేను నా కస్టమర్స్కి నేను ఎందుకు ఇవ్వాలండి? నేనైతే అలా ఇవ్వను. సో నేను ఏదైనా యూనిక్గా ఉండాలి అనేసి ఆలోచిస్తాను. అందరికంటే మన దగ్గర యూనిక్ కలెక్షన్ ఉండాలి. సో అదనమాట ఆ కాన్సెప్ట్తో మేమైతే రన్ చేస్తున్నాము.
సో అది బయట ఇవి దొరుకుతున్నాయి కదా, మీరు కూడా అవి తీసుకురండి అని అంటున్నారు. కాకపోతే నేనైతే అలాంటివి తేను, ఎందుకంటే ఒకరు ఆల్రెడీ తీసుకొని కట్టుకొని ఉంటారు. సో అవే మళ్ళీ ఎందుకండి నేను నా కస్టమర్స్కి ఇవ్వాలి. నా కస్టమర్స్కి నేను ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని ఇవ్వాలి. నేను పెట్టుకున్న కాన్సెప్టే అది. నేను ఇందులోకి రావడం కూడా నేను ఒక ఇది ఉంది, ఇది శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ అనమాట. జస్ట్ శారీ అనుకోండి. ఈ శారీ ఉంది, ఈ శారీ బయట దొరుకుతుంది, మన దగ్గర దొరుకుతుంది, డిఫరెంట్ ఏముంది, ఏం లేదు. సో కొంచెం యూనిక్గా ఉండాలి, బయట అందరికీ దొరికే కలెక్షన్ కంటే మన దగ్గర కొంచెం యూనిక్గా ఉంటే తీసుకుంటారు. బేసిక్గా ఒకప్పుడు కానీ ఇప్పుడు అంటే ఏ ట్రెండింగ్ అవుతుంది బాగా, అబ్బా మనకు అందరు తీసుకుంటున్నారు, మనం కూడా తీసుకుందాము, తీసుకుంటే బాగుంటుంది, మనం కూడా కట్టుకోవాలి అనే కాన్సెప్ట్కి ఇప్పుడు వచ్చారు. కానీ ముందు నుంచి చూసుకుంటే ఒకరికి ఉన్న డిజైన్ మనం తీసుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం వాళ్ళది, మన ఇష్టం వాళ్ళది. ఒకరు వేసుకున్నారు అంటే మనకు అది నచ్చదు. ఎందుకంటే మనం మనలా ఉండాలి, మనం ఒకలా ఉండాలి, వాళ్ళలా మనం కనిపించొద్దు. సో ఇప్పటికీ చాలామంది అలా ఉన్నారు. ఒక డ్రెస్ కానీ ఒక శారీ కానీ మనం ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు మనలాంటిదే సేమ్ ఎవరన్నా వేసుకున్నారు అనేసి అంటే అది మళ్ళీ మనం కట్టము. సో ఆ క్షణంకి కూడా ఆ దరిదాపుల్లోకి మనం వెళ్ళము, మనం ఒక సైడ్ ఉంటాం. సో అలా ఉంటుంది అనమాట. సో లేడీస్ అంటే కొంచెం యూనిక్గా ఉండాలి, ఎవరి స్టైల్లో వాళ్ళు ఉండాలి అనేసి అనుకుంటారు కదా. సో అలా అన్నట్టు. సో ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నాయి ఇప్పుడు, చాలామంది సేల్ చేస్తున్నారు, మీరు కూడా తీసుకురండి అనేసి అంటే మాత్రం నేనైతే అలాంటివి తేననే చెప్తాను. సో అది ఇక ఈరోజు శారీస్ కలెక్షన్కి వస్తే మాత్రం ఆల్రెడీ ఈ శారీస్ని మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. సో అప్పుడు కూడా మంచిగా అందరూ చాలా వరకు తీసుకున్నారు. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఎందుకంటే కొంతమంది అడిగారు ఆ శారీస్ చాలా బాగున్నాయి, మళ్ళీ తీసుకురావచ్చు కదా అనేసి అడిగారు. సో వాళ్ళ కోసం మళ్ళీ అయితే ఈ శారీస్ని నేను తీసుకొచ్చాను మీ ముందుకు. సో శారీ అయితే ఏంటి అంటే, సో చూడగానే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే ఇలా చూపించగానే మీకు అర్థమైపోయి ఉంటుంది.
సో మొత్తం కూడా హ్యాండ్ వర్క్ శారీ అనమాట. ఇదంతా కూడా మగ్గం వర్క్ చూడండి, పూస వర్క్, చెమ్కి వర్క్, గ్లాస్ బీడ్తో వర్క్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అనమాట, మగ్గం వర్క్, మిషన్ వర్క్ అస్సలు కాదు. సో ఇదంతా కూడా శారీ అంతా కూడా రన్ అవుతుంది, ఇలా ఉంటుంది. ఇక శారీ అంతా కూడా ఇలా ఇవి వస్తాయి, ఈ బూటీస్ వస్తాయి. ఇదంతా కూడా గ్లాస్ బీడ్, మధ్యలో పూస ఉంటుంది అనమాట, వైట్ పూస. సో ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ కదా. సో ఈ శారీ ఎలా ఉంటుంది అంటే స్టార్టింగ్లో లైట్ షేడ్ ఉంటుంది, 0 to 100 పైన ఎంత లైట్గా కంప్లీట్గా లైట్ షేడ్ ఉండి శారీ కిందికి వచ్చేసరికి డార్క్ కలర్లో అవుతుంది. ఇవన్నీ ఇప్పుడు ఈ డిజైన్లో ఉన్న శారీస్ అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అనమాట. సో ఇది చూడండి, ఇదైతే శారీ యొక్క కింద పార్ట్ ఇంత డార్క్గా ఉంది కదా. సో శారీ యొక్క స్టార్టింగ్ పార్ట్ వచ్చేసి సో ఇది. సో దీని పిక్ కూడా నేను మీకు పక్కన పెడతాను, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి రీసెంట్గా ఉన్న రీల్ ఓపెన్ చేయండి, అందులో క్లియర్గా ఈ శారీని ఓపెన్ చేసి చూపించడం జరిగింది. సో మీకు కంప్లీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి అయితే హ్యాండ్ వర్క్ అండి, మగ్గం వర్క్. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, satin light crushed hand work sari అన్నమాట. సో ఇక బ్లౌజ్ వచ్చేసి కంటిన్యూషన్ ఉంటుంది. ఇది వచ్చేసి 2 కలర్స్లో 2 షేడ్స్లో ఉండదు, ఓన్లీ శారీ కింద ఏ కలర్లో ఉందో డార్క్ షేడ్ అదే డార్క్ షేడ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇక హ్యాండ్ పర్పస్కి ఇలా ఇదైతే ఉంటుంది, ఈ వర్క్ ఉంటుంది. ఇక్కడ బార్డర్కి ఏ వర్క్ అయితే ఉందో అదే ఇక్కడ హ్యాండ్ పర్పస్కి ఉంటుంది. మొత్తం స్కాలప్ బార్డర్ అన్నమాట. ఇక బ్లౌజ్ అంతా ఈ బుటీస్ వస్తాయి. సో ఇది ఒక కలర్ ఇందులో. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఈ కలెక్షన్లో, ఈ శారీస్లో అయితే. శారీ కూడా చాలా వెయిట్ ఉందన్నమాట, ఎందుకంటే మొత్తం కూడా హ్యాండ్ వర్క్ కదా, మంచిగా వెయిట్ ఉంది. చూడండి ఎంత బాగుందో. లోపల పేపర్ ఉండడం వల్ల కొంచెం సౌండ్ అయితే మీకు రావచ్చు, కానీ చాలా స్మూత్గా ఉంటుంది. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో 24 అవర్స్ మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఎలాంటి ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా ఈ శారీస్ని మంచిగా కట్టుకోవచ్చు, మంచిగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఇక కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకైతే పార్టీస్ ఉంటాయి కదా, సో పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్తాను. ఇక ఇప్పుడు రానుంది దసరా కాబట్టి చాలా బాగుంటుంది. సో కట్టుకుంటే.
పెద్దవాళ్ళు కూడా మంచి యంగ్ లుక్లో కనిపిస్తారు ఈ ఫ్యాబ్రిక్, ఈ శారీ కట్టుకుంటే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి pink, baby pink. So blouse ఇది. సో ఈ విధంగా ఉంటుంది. శారీని అయితే నేను ఓపెన్ చేసి చూపించట్లేదండి. ఎవరికన్నా క్లారిటీగా శారీని చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్లోకి వెళ్ళి లేటెస్ట్ ఉన్న రీల్ అయితే ఓపెన్ చేసి చూడండి, క్లియర్గా ఓపెన్ చేసి చూపించాను. సో ఇంకా మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి మన ఛానల్ పేరు కాదు, మన కలెక్షన్స్ పేరు ఆర్జీ డిజైనర్ కలెక్షన్స్ అని ఉంటుంది. సో ఆర్జీ డిజైనర్ కలెక్షన్స్ అని సెర్చ్ చేయండి, మన పేజ్ అయితే వచ్చేస్తుంది. సో అందులో ఎప్పటికప్పుడు శారీస్ అయితే ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. ఇంకా పిక్స్ కూడా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. సో అదనమాట. సో ఇది పింక్, ఇది శారీ కింద పార్ట్. ఇక్కడ చూడండి స్టార్టింగ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. సో స్టార్టింగ్లో ఎంత లైట్గా ఉంటుందో కలర్, ఎండింగ్ వచ్చేసరికి అంత డార్క్గా అవుతుంది. డార్క్ ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్లోనే డార్క్ అండ్ లైట్ అనమాట. 0 to 100 colour. ఇక ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్. ఇది కూడా చాలా బాగుంది, పిస్తా గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది చూడండి బార్డర్, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. సో అందుకే ఇటు ఇటు బార్డర్ ఉంది. సో ఇది స్టార్టింగ్ శారీ స్టార్టింగ్. సో ఇది. సో ఇక వీటి ప్రైస్ అయితే నేను చెప్పలేదు కదండి. వీటి ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్. 1800 2000కి సేల్ చేసే శారీస్ మనం ఓన్లీ 1500కి మాత్రమే సేల్ చేస్తున్నాము. ఓన్లీ 1500 అండి, 1500 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. షిప్పింగ్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళ డిస్టెన్స్ని బట్టి కొరియర్ ఛార్జ్ ఉంటుంది. అందుకని నేను కొరియర్ ఛార్జ్ అయితే మెన్షన్ చేయడం లేదు. దగ్గరగా ఉంటే 100 లోపే అవుతుంది, డిస్టెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటే ఒక 100 పైన 120 150 అలా అవుతుంది. సో అందుకని నేను ఎగ్జాక్ట్లీ ఇంత షిప్పింగ్ ఛార్జ్ అని మాత్రం చెప్పట్లేను, ఎందుకంటే నేను జెన్యున్గా సేల్ చేస్తున్నాను. సో ప్రాఫిట్లు నేను ఎక్కువగా పెట్టుకోవట్లేదు. అందుకోసం నేను నార్మల్గా వేరే వాళ్ళైతే ఏం చేస్తారు అంటే శారీలోనే షిప్పింగ్ ఛార్జ్ అవన్నీ కలిసి వచ్చేలా శారీ ప్రైస్ అయితే చెప్తారు. చెప్పేసి షిప్పింగ్ ఫ్రీ అనో లేదా షిప్పింగ్ 100 అనో అలా చెప్తారు. సో నేనైతే అలా చెప్పట్లేనండి. సో జెన్యున్గా నేను చెప్తున్నాను. అసలు షిప్పింగ్ ఛార్జ్ లేకుండా పెద్ద పెద్ద స్టోర్ వాళ్ళే ఇవ్వరు. ఒకసారి ఆలోచించండి, పెద్ద పెద్ద స్టోర్ వాళ్ళే షిప్పింగ్ ఛార్జ్ లేకుండా మనకి ఇవ్వరు షిప్పింగ్ చేయించుకోవాలి అనుకుంటే. సో అలాంటిది వేరే వాళ్ళు ఎవరైనా ఎందుకు ఇస్తారండి చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. సో అన్ని ఛార్జెస్ కలుపుకొనే శారీ ప్రైస్ చెప్పేసి ఫ్రీ షిప్పింగ్, 100 షిప్పింగ్ అని అలా చెప్తారు. నేనైతే అలా చెప్పట్లేనండి. జెన్యున్ అంటే జెన్యున్ ప్రైస్, ఎక్కువ మార్జిన్స్ అయితే మేము పెట్టుకోము. అందుకే చాలా రీజనబుల్లో ఉంటాయి ప్రైజెస్. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అవుతుంది, కాకపోతే కన్ఫామ్గా ఇంత అని అయితే చెప్పలేను. ఆర్డర్ ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళ అడ్రస్ని బట్టి నేను షిప్పింగ్ ఛార్జ్ అనేది ఆ టైంకి కొరియర్ చేసే టైంకి చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు వేసేస్తే సరిపోతుంది. ముందుగా అయితే శారీ అమౌంట్ అయితే వేయాల్సి ఉంటుంది. సో ఇది సో శారీ ప్రైస్ వచ్చేసి 1500. ఇక హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాకు ఇమీడియట్గా కావాలనుకుంటే ర్యాపిడో చేసి కూడా పంపిస్తామండి. ర్యాపిడో ఛార్జెస్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. సో 2-3 డేస్ టైం పట్టినా కూడా పర్లేదు అనుకుంటే కొరియర్ చేసి పంపిస్తాము. సో ఇక ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తామండి, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా సరే. ఎందుకంటే కొరియర్ ఛార్జ్ అనేది డిస్టెన్స్ని బట్టి, మీ యొక్క డిస్టెన్స్ని బట్టి ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాము. సో శారీ ప్రైస్ అయితే 1500. సో నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్. సో సెల్ఫ్లోనే ఉంటుంది బ్లౌజ్ అయితే. సో వర్క్ అయితే చాలా బాగుంటుంది, నీట్గా ఉంది, కంప్లీట్గా హ్యాండ్ వర్క్. సో ఇది. సో ఇప్పుడు చూపించిన దాంట్లో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మా నంబర్కి కింద కనిపిస్తుంది కదా వీడియోలో, మా నంబర్కి పంపించి బుక్ చేసేసుకోండి. ప్రైస్ మాత్రం ఓన్లీ 1500, చాలా రీజనబుల్ అండి. ఈ శారీ బయట పెద్ద షాప్లో అమ్మాలి అనుకుంటే 2000, 2500 అలా అమ్మొచ్చు ఈజీగా. కానీ మేము చాలా జెన్యున్గా చాలా రీజనబుల్ ప్రైస్లో మేము మీకు అందిస్తున్నాము, ఓన్లీ 1500. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఏది నచ్చినా కూడా వెంటనే తీసేసుకోండి. సో లాస్ట్ కలర్ వచ్చేసి lavender colour, light lavender pastel shade. So ఇది.
Light lavender. So ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇదన్నమాట. సో ఇందులో ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపించిన కలర్స్ ఇందులో ఏది నచ్చినా కూడా వెంటనే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. ఎందుకంటే కొన్ని మాత్రమే రెడీగా ఉన్నాయి కాబట్టి లేట్ చేస్తే అయిపోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే తీసుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయిపోయి తీసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.